హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. నేను బైక్ డ్రైవింగ్ అంటే స్కూటీ డ్రైవింగ్ నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నాను కదా డ్రైవింగ్ క్లాసెస్కి. ఆ ఎండకి చాలా అంటే చాలా ట్యాన్ అయిపోతున్నానండి. అట్ the same time ఇంకా చలికాలం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా అందువల్ల కూడా చాలా బ్లాక్ అయితే అయిపోతున్నాను అనమాట. నేనైతే ఈరోజు మా ఇంటి ముందు అయితే నేను ముగ్గు వేశాను. రోజు అయితే వేయనండి, నాకంత గుర్తుండదు, యాక్చువల్గా మర్చిపోతూ ఉంటాను. ఏదో కొంచెం ట్రై చేస్తాను, అంత మంచిగా అయితే రావు నాకు ముగ్గులు. అండ్ then చక్కగా తుడిచేసి ముగ్గు అయితే వేసేసాను. ఆ తర్వాత ఈ కోకోనట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన కోకోనట్ అంతా తీసి ఇలా వాటర్లో అయితే పెట్టాను. బాగా వాష్ చేసి ఆ తర్వాత ఇది ఉంటుంది కదా, వెల్లుల్లి అల్లం అవి దంచుకుంటాము ఈ రాతిది, దాంతోనైతే కొబ్బరి చిప్పలన్నీ కొడుతున్నాను. ఈజీగా ముక్కలైతే ఊడొచ్చేస్తాయండి. చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని కొబ్బరి అంతా మనం డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట చక్కగా. సో అందుకని చెప్పేసి కొబ్బరి చిప్పలన్నీ నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చట్నీలు కానీ పచ్చళ్ళకి కానీ లేదంటే కొబ్బరి రైస్ కానీ అలా ఏమైనా చేసుకున్నప్పుడు చక్కగా ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ మధ్య కార్తీక పౌర్ణమని అలా వచ్చినాయి కదా, సో అప్పుడు కొట్టిన కొబ్బరికాయలు అనమాట. సోమవారం అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు కొట్టిన కొబ్బరి చిప్పలు, అలాగే ఒక నాలుగు
తరుణీ తాపసారాధ్యా తనుమధ్యా తమోపమా
అలాగే నాలుగు కొబ్బరి చెక్కలు అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ చక్కగా ముక్కలు తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ then నేనైతే ఇక్కడ పోపులు పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. అవన్నీ బౌల్స్ నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఫిలప్ చేసుకొని పెట్టేసుకున్నాను. నేను పోపుల పెట్టెలో ఏం పెట్టుకుంటానంటే పసుపు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వాము, మెంతులు, ఆవాలు అయితే పెట్టుకుంటాను అనమాట. ఈరోజు యాక్చువల్గా హౌస్ కొంచెం క్లీన్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. చిల్డ్రన్ బెడ్రూమ్, హాల్ అంటే ఇదండి living room, children room, కొంచెం దేవుడి యూనిట్ దగ్గర అవన్నీ కొద్దిగా క్లీన్ చేశాను. అనవసరమైన స్టఫ్ అంతా అక్కడ కనిపిస్తుంది కదా బ్యాగ్ టీవీ దగ్గర, ఆ బ్యాగ్లో అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంటి బయట పెట్టేస్తానండి. ఎవరికైనా యూజ్ అయితే కనుక తీసుకొని వెళ్తారు. అంటే హౌస్ కీపింగ్ వాళ్ళు కానీ లేదంటే తుడిచే వాళ్ళు, ఆ స్టాఫ్ ఉంటారు కదా, ఎవరికి అవసరమైతే వాళ్ళు తీసుకెళ్ళి చూసుకొని వాళ్ళకి అవసరమైన ఉంచుకొని మిగతా వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారనమాట. ఇంక నేనైతే బయట పెట్టేస్తాను, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేసుకుంటారు అంతే. ఇదంతా చెత్త అనమాట. అండ్ then నేను వచ్చేసరికి సౌమ్య ఏమో ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేసి సోఫా పైన పెట్టిందండి. అండ్ then నేను వచ్చేసరికి ఇలా ల్యాడర్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. కింద నుంచి తీసుకొచ్చి ఫ్యాన్లు కానీ లేదంటే పైన లాఫ్ట్ ఉంటుంది కదా, లాఫ్ట్ పైన క్లీన్ చేయడానికి. అండ్ then కొన్ని కొన్ని సర్ఫేసెస్ మనకి అందవు కదా, సో ఆ ప్లేసెస్ ఇలా ల్యాడర్ ఎక్కి క్లీన్ చేస్తాను అనమాట. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా క్లీన్ చేస్తానండి. ఒక 2 డేస్ క్లీన్ చేస్తాను, మళ్ళీ ఆపేస్తాను. మళ్ళీ కొన్ని రోజులు పోయాక మళ్ళీ క్లీన్ చేస్తాను అనమాట. హౌస్ అలాగా పార్ట్స్ పార్ట్స్గా క్లీన్ చేస్తాను. ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే అండి, థర్స్డే అనమాట. ఇదైతే మేము మళ్ళీ బైక్ డ్రైవింగ్కి వచ్చాము. యాక్చువల్గా తన నేమ్ వచ్చేసరికి పావని అండి. ఎవరైతే మాకు స్కూటీ నేర్పిస్తుందో తన నేమ్ వచ్చేసరికి పావని. ఇక్కడ కోట్ వేసుకొని క్యాప్ పెట్టుకొని ఉన్నారు కదా, తనే అనమాట. ఫస్ట్ మా సౌమ్య వచ్చేసరికి స్కూటీ అయితే తీస్తుంది. ఈరోజు వచ్చేసరికి 2 స్కూటీలు అయితే ఉన్నాయండి. రోజు వచ్చేసరికి ఒకటే స్కూటీ ఉంటుంది, రెడ్ కలర్ స్కూటీ. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూస్తుంటే కనుక తెలిసే ఉండొచ్చు. రెడ్ కలర్ది ఎలక్ట్రికల్ స్కూటీ అనమాట. ఎవరైతే మేడము మాకు నేర్పిస్తున్నారో ఆవిడది ఎలక్ట్రికల్ స్కూటీ, దాని మీద నేర్పించారు ఎన్ని రోజులు. ఇదిగోండి ఈ స్కూటీ అనమాట. అదైతే ఆ అమ్మాయి తీస్తుంది కదా. ఇప్పుడు మా సౌమ్య తీసింది వచ్చేసరికి అది నార్మల్ అండి, నార్మల్ పెట్రోల్ బండి ఉంటుంది కదా, నార్మల్ స్కూటీ అనమాట ఇదైతే. దీని మీద కూడా నేర్పించింది అన్నమాట. ఈరోజు అయితే థర్స్డే క్లాసెస్లో మాకు నార్మల్ స్కూటీ మీద కూడా నేర్పించింది. అలాగే అది వచ్చేసరికి ఎలక్ట్రికల్ స్కూటీ. మేమైతే 2 బళ్ళు తీసుకొని 2 బళ్ళ మీద నడిపామన్నమాట.
నాకైతే కొంచెం టైం పట్టిందండి బైక్ నేర్చుకోవడానికి. ఎందుకంటే స్టార్టింగ్లో ఒక 3-4 డేస్ అయితే నాకు అదొక రకమైన భయము, ఇన్ఫీరియారిటీ, తర్వాత కాన్ఫిడెన్స్ లేదు, నేను నేర్చుకోగలనా లేదా అనేది క్వశ్చన్ మార్క్ ఎక్కువ ఉండేదన్నమాట. తర్వాత ఎందుకో నాలో నాకే ఇంకా కాన్ఫిడెన్స్ తెచ్చుకొని ఇంకా నేనైతే నేర్చుకున్నాను. ఇప్పుడైతే బైక్ బాగానే తీస్తున్నాను. ఏంటి సడన్గా శారీస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి latest trending Mangalagiri cotton saris, అలాగే సిల్క్ శారీస్ అన్నమాట. ఇవి వచ్చేసరికి మా ఫ్రెండ్ స్వాతి వచ్చేసరికి, అంటే మా ఫ్రెండ్ స్వాతి ఉంది కదా, వాళ్ళ ఫ్రెండ్ శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారంట. చాలా వెరీ రీసెంట్గా స్టార్ట్ చేశారంట. సో మాది కమ్యూనిటీలో ఉంటామన్నమాట, ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ మాదైతే. సో మా కమ్యూనిటీలో ఎవరైనా తీసుకుంటారేమో అంటే ఊరికే ఒక చూపించినట్టు కూడా ఉంటుంది కదా శారీస్, తన టేస్ట్ ఏంటి, శారీస్ ఎలాంటివి తీసుకొస్తారు ఏంటి అనేది మా అందరికీ కూడా చూపించినట్టు ఉంటారు కదా, ఎవరైనా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ అందరూ చూస్తారు కదా అన్నట్టు తనైతే తీసుకొని వచ్చిందనమాట. నాకు కొన్ని సేల్ కూడా చేసింది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీస్కి, తర్వాత ఆంటీ వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళకు కూడా నచ్చాయి, సో తీసుకున్నారు. కొన్ని శారీస్ అయితే సేల్ చేసింది ఇక్కడ. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ ఆ పాపకి ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి జడలు అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కూర్చుంది కదా తనే అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ పాప. ఇద్దరు ఫ్రెండ్స్, మేమందరం ఒక గ్రూప్లేండి, ఒక 15 మెంబర్స్ ఉంటాము. అందరం మంచి ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్ భార్గవి అలాగే శ్రవంతి వీళ్ళిద్దరూ కలిసి ఇక్కడ జడలు అయితే వేస్తున్నారు. అంటే నెక్స్ట్ డే యాన్యువల్ డే ఉందంట, చెప్పాను కదా ఆల్రెడీ నా మోక్షకి. సో అందుకని చెప్పి ముందు రోజు ఒకసారి ప్రాక్టీస్ చేస్తున్నారనమాట హెయిర్ స్టైల్ అయితే.
చిన్నదంట.
1, 2, 3,
ఏ నీట్గా చూడాలబ్బా, ఎవరిది నీట్గా వచ్చిందో చూడాలబ్బా.
4, 4 కాదమ్మా, ఎన్ని వేసామని చూస్తాను.
ఏసు
3, 4,
అదే ఏ తిరిగి నాన్న, ఎవరి జడలు బాగున్నాయి, ఎవరు నీట్గా వచ్చిందో చూడండి అబ్బా.
రెండు బాగున్నాయి.
జడ్జి చెప్పబ్బా. ఏ ఇదిలో మాత్రం చెప్పాలబ్బా, నీట్గా చెప్పాలంతే.
1, 2, 3, 4.
ఎవరిది నీట్గా వచ్చింది, ఎవరిది నీట్గా అయితే ఇదే.
కానీ బాగున్నాయి. నేను ఎవరు నీట్గా వచ్చినాయి, ఎవరు జడలు బాగున్నాయి అని అయితే ఇక్కడ ఇద్దరు కాంపిటీషన్ పెట్టుకున్నట్టే. ఎందుకంటే అటు భార్గవి వేస్తుంది, ఇటు వచ్చేసరికి శ్రవంతి వేస్తుంది అనమాట. వీళ్ళది ఏదో వెస్ట్రన్ సాంగ్ అంటండి, సమ్ డిఫరెంట్ ఇంగ్లీష్ సాంగ్ ఏదోనంట. సో అందుకని చెప్పేసి ఆ పాటకు తగ్గట్టు ఇలా హెయిర్ స్టైల్ అయితే వేయాలి. సో అందుకని చెప్పేసి ఇలా అయితే వేస్తున్నారు. ముందు రోజు ఒకసారి ప్రాక్టీస్ చేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది కదా నెక్స్ట్ డే వేయడానికి. అండ్ then ఇక్కడ జడ్జిమెంట్ కోసం అయితే రేష్మని అయితే అడిగారనమాట. అంటే తను ఇంకో ఫ్రెండ్ అనమాట. మేమందరం చక్కగా ముచ్చట్లాడుకుంటున్నాము. అండ్ then మా ఈవినింగ్ అయితే ఇలా గడిచిందనమాట. అంటే మోక్ష జడలతో ఈ వ్లాగ్ అయితే ఎండప్ చేస్తున్నాను. అలాగే ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే జడలు కూడా భలే ఉన్నాయి కదా ముద్దు ముద్దుగా. అండ్ then ముచ్చట్లతో కడుపు నింపుకోలేము కదా, ఇంటికి వచ్చేసి మళ్ళీ డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. డిన్నర్ ప్రిపేర్ చేసేసి చక్కగా డిన్నర్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి సాటర్డే అండి, వీకెండ్. మా 9 స్కూల్లో కూడా ఏదో సమ్ సైన్స్ ఫేర్ ఏదో ఉందన్నమాట. సో 9 స్కూల్కి కూడా వెళ్తాము. అండ్ then Friday evening అయితే ఇలా ఎండప్ చేశాను. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.